మదనపల్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులకు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ యమల సుదర్శన్ నిమ్మనపల్లి మండలం రెడ్డివారిపల్లి పంచాయతీలో ఇంటింటి ప్రచారం చేసి అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దళిత వ్యతిరేక ప్రభుత్వం అని, దళితులు మేనమామ అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి దళితుల మీదనే దాడులు చేస్తున్నారని, దళితులను హత్య చేస్తున్నారని తెలిపారు. కాకినాడలో డాక్టర్ సుధాకర్ను మాస్కులు అడిగిన నేరానికి పిచ్చివాడిని చేసి వేధించి చంపేశారని, ఎమ్మెల్సీ అనంతబాబు తన సొంత డ్రైవర్ను సుధాకర్ను చంపేసి హోమ్ డెలివరీ చేస్తే ప్రభుత్వం నిందితుల్ని వెనకేసుకొస్తుందని అతనిని జైలు నుండి ఊరేగింపుగా తీసుకొచ్చారని, జగన్మోహన్ రెడ్డి అతనిని పక్కన పెట్టుకొని సమావేశాలు నిర్వహిస్తున్నాడని, మదనపల్లిలో మద్యం రేట్లు ఎక్కువ అమ్ముతున్నారని ప్రశ్నించిన నేరానికి దళితుడైన ఓం ప్రకాష్ ఆ మరుసటి రోజే శవమై తేలాడని, చిత్తూరులో దళిత డాక్టర్ హేమలతను హింసించారని, విశ్రాంత జడ్జి రామకృష్ణని వేధిస్తున్నారని, నిన్న కూడా అతని ఇంటి మీద దాడి చేశారని, ఈ విధంగా దళితులను వేధించిన ప్రభుత్వం గతంలో ఏదీ లేదని కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎస్సీల కోసం ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను ఎస్సీలకే కేటాయించే విధంగా చట్టం తెచ్చారని, ఆ చట్టానికి తూట్లు పొడుస్తూ ఆ నిధులను కూడా నవరత్నాలతో కలిపి అందరితో కలిపి ఎస్సీలకు, దాని వలన ఎస్సీలకు ఒరిగిన ప్రయోజనమేమీ లేదని, గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చినటువంటి సబ్సిడీ రుణాలు జీపులకు, ట్రాక్టర్లకు, గొర్రెలకు, ఆవులకు ఇచ్చే రుణాలను రద్దు చేశాడని, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ను రద్దు చేశాడని, విదేశీ విద్యను దళితులకు దూరం చేశాడని, 27 సంక్షేమ పథకాలు దళితులకు దూరం చేసిన ద్రోహి ఈ ముఖ్యమంత్రి అని, కాబట్టి వచ్చే ఎన్నికలలో దళితులందరూ ఏకమై గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని మదనపల్లిలో షాజహాన్ బాషాను రాజంపేట పార్లమెంట్ సభ్యులుగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో షాజహాన్ బాషా గారి కుమారుడు జునైద్ అక్బర్, మాజీ ఎంపీటీసీ రాజన్న, మాజీ సర్పంచులు రమణ, లక్ష్మణ, రఫీ, సుధాకర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మాదిగ దండోరా, మాల మహానాడు ఒక సిద్ధాంతపరంగా ప్రతి చోట విభేదించుకునేవాళ్ళు. అయితే మొట్టమొదటిసారి ఈ ఎన్నికలలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు యమలా సుదర్శన్ గారు మాదిగ దండోరాతో కలిసి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థుల కోసం ప్రచారానికి రావడం ఆహ్వానించదగిన పరిమాణం. దీనందరికీ మేము స్వాగతిస్తున్నాం. ఈనాడు రాష్ట్రంలో ఒక అరాచక పాలన, ఒక విధ్వంసకరమైన పాలన, ముఖ్యంగా ప్రశ్నించే గొంతుకల మీద, దళితుల మీద దాడులు చేశారు.
డాక్టర్ సుధాకర్ కాకినాడలో మాస్కులు ఇమ్మని అడిగాడు. ఈ ప్రభుత్వం కరోనా సమయంలో మాస్కులు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది అని చెప్పిన నేరానికి అతన్ని పిచ్చోన్ని చేసి వేధించి వేధించి వెంటాడి చంపేశారు. మొట్టమొదటి దళిత హత్య. అదే పులివెందుల నియోజకవర్గంలో సాక్షాత్తు ఒక మాదిగ కులానికి చెందిన నాగమ్మ అనే ఒక మహిళను పులివెందులలో చంపేస్తే అక్కడ కేసు లేదు ఇంతవరకు. అనంతబాబు ఎమ్మెల్సీ తన సొంత డ్రైవర్ సుధాకర్ ను చంపి హోమ్ డెలివరీ చేశారు దళితుని. నో కేస్. అతన్ని దర్జాగా పిలుచుకొచ్చి గౌరవంగా ఊరేగిస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకుని ఊరేగుతా ఉన్నాడు. ఇక్కడ మదనపల్లిలో ఓం ప్రకాష్ అనే అతను మందు రేట్లు ఎక్కువ ఉన్నాయి, మద్యం రేట్లు తగ్గించాలని చెప్పి ఆయన పబ్లిక్ గా డిమాండ్ చేసి దూషించిన నేరానికి ఆ మరుసటి రోజు శవమైపోయాడు మన పక్కనే కదూరు మండలం కందూరు. ఈ విధంగా ప్రతి ఒక్కరిని ఒక డాక్టర్ హేమలత ప్రశ్నించిన నేరానికి అక్కడ ఆమెను వేధించారు. కొత్తకోటలో జడ్జి రామకృష్ణ నిన్న కూడా ఆయన ఇంటి మీద దాడి చేశారు, హత్యా ప్రయత్నం చేశారు. ఈ విధంగా దళితుల మీద దాడి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆనాడు దళితులంతా ఏకపక్షంగా ఓట్లేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశాడు. ముఖ్యమంత్రి చేసిన మరుక్షణం దళితులకు ఉన్నటువంటి 27 సంక్షేమ పథకాలను రద్దు చేశాడు. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు దళితుల కోసం ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఎస్సీలకే చెందే విధంగా చట్టం తెస్తే ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఆ నిధులను కూడా మళ్లించి ఈ నవరత్నాల్లో కలిపేశాడు. ఈ 5 సంవత్సరాల్లో దళితులకు ఎక్కడ కూడా ఒక్క ట్రాక్టర్ లోను గాని, ఒక్క జీపు లోను గాని, ఒక్క సుమో లోను గాని, ఒక్క ఆవు లోను గాని, ఒక్క గొర్రె లోను గాని ఇచ్చిన పాపాను పోలా. అంతకుముందు ప్రతి ఒక్కరికి సబ్సిడీ లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఆ సంక్షేమ పథకాలన్నీ రద్దు చేశారు. విదేశీ విద్య రద్దు చేశాడు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దు చేశాడు. ఈ విధంగా దళితులను మోసగించినటువంటి వ్యక్తి, ఓట్లేసుకుని ఏరు దాటినాక తెప్పదగలేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని ఈ ప్రభుత్వాన్ని దించడానికి అందరూ కంకణబద్దులై ఈ రోజు మదనపల్లి నియోజకవర్గ